ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది. అలాగే మనోసంకల్పాలు నెరవేరుతాయి. చాలా తేలికైన అద్భుతమైన శక్తి కలిగిన ఉపాయం. ఆకుపైన ఒక నెంబర్ రాయాలి. ఈ నెంబర్ రాయడం వల్ల మీరు మీ మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అలాగే మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మీ జాతకంలో బుధగ్రహం బలపడుతుంది. బుధగ్రహం బలపడటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో సఫలత లభిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. చాలామంది గురువుగారు, మేము ఈ లాక్డౌన్లో ఇంటి దగ్గర ఉంటున్నాము, మాకు లేనిపోని గొడవలు, తలకాయ నొప్పులు ఎక్కువైపోయాయి, బయటపడడానికి మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. ఇది ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని బుధవారం ఉదయం నుండి రాత్రిలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. స్నానం చేయకుండా మాత్రం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సింది రావి ఆకు. చాలా శ్రేష్టమైంది. మనం అంతకుముందు చాలా వీడియోలో చెప్పుకున్నాం రావి ఆకు. ఒకవేళ మీకు రావి ఆకు దొరకకపోతే, రావి చెట్టు ఆకు దొరకకపోతే మామిడి చెట్టు కానీ, జామ చెట్టు కానీ, అశోక చెట్టు కానీ ఏదైనా కొంచెం పెద్దగా పొడుగ్గా ఉన్న ఆకు తెచ్చుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొంచెం పెద్దగా ఉండాలి, పొడుగ్గా ఉండాలి, బారుగా ఉండాలి, ఆకు డ్యామేజ్ లేకుండా ఉండాలి. రావి ఆకు అయితే చాలా విశేషమైన ఫలితం త్వరగా వస్తుంది. మీరు రావి ఆకుని తీసుకున్న తర్వాత దానిపైన ఒక రెడ్ కలర్ పెన్తో ఒక నెంబర్ రాయాలి. నెంబర్ని రాసిన తర్వాత నెంబర్ కింద గీత గీయాలి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఒక్కొక్క దాని కింద, అంటే నెంబర్ కింద ఒక్కొక్కటి రాయాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ధనానికి సంబంధించిన కోరికలు, లేదా వివాహం కావాలి, ప్రేమ సఫలత కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలి, ఇలా మీరు ఎటువంటి కోరికనైనా నిర్భయంగా రాయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే తర్వాత ఈ ఆకుని మీ దేవుడి గదిలో ఎక్కడైనా కబోర్డ్లో కానీ ఒక దగ్గర పెట్టుకోవాలి. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అల్మారా ఎక్కడైనా ఉన్నా పెట్టుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు బుధవారం నుండి మొదలుపెట్టి వరుసగా 21 రోజులు చేయాలి.
21 రోజులు చేయాలి. మళ్ళీ గుర్తుంచుకోండి, బుధవారం నాడు మొదలుపెట్టి 21 రోజులు చేయాలి. 21 రోజులు కూడా ఏ రోజు ఆకు ఆ రోజు తెచ్చుకోవాలి, ఏ రోజు ఆకు ఆ రోజు తెచ్చుకోవాలి. అంతేగాని 21 రోజులు ఆకులు ఒకేసారి తెచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే మీరు బుధవారం మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూ చేయాలి, మధ్యలో గ్యాప్ రాకూడదు. గ్యాప్ వచ్చిందా ఇబ్బంది. ఎందుకంటే దీంట్లో ఎటువంటి అంటే మీకు ఆహార నియమావళి కానీ లేకపోతే నెలసరి నియమావళి ఏమీ లేవు కాబట్టి మీరు రెగ్యులర్గా చేయాలి. మరి కొన్ని రోజుల్లో కొన్ని ఆకులు కోయకూడదు కదా అని మనం చెప్తూ ఉంటాం వీడియోలో. ఈ ఉపాయానికి చూస్తున్నప్పుడు మీరు ఆకు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవేళ మీరు నేను ఈరోజు ఆదివారం రావి ఆకు కోయకూడదు, ఈరోజు బుధవారం ఒక ఆకు కోయకూడదు, ఇలాంటి మనం అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మీరు ముందు రోజే తెచ్చుకోండి. భయపడేవారు లేనివారు ఆ రోజు చెట్టు దగ్గరికి వెళ్ళి కాస్త నీరు పోసి నమస్కారం చేసుకొని నేను సమస్యల నుంచి బయటపడడానికి పరిహారం చేస్తున్నాను చెప్పుకొని ఆకు తెచ్చుకోండి. ఇది గుర్తుంచుకోండి. మేము తెచ్చుకోకుండా వేరే వాళ్ళు తెచ్చి ఇవ్వచ్చా గురువు గారు? తెచ్చివ్వచ్చు, ఇబ్బంది లేదు. వేరే వాళ్ళు తెచ్చి ఇచ్చినా ఈ ఉపాయాన్ని చేయవచ్చు, అటు ఎటువంటి భయము లేదు. అలాగే ప్రతిరోజు ఒక కొత్త ఆకు మీద మీరు కోరిక రాసి చేయాలి. ఎలా చేయాలి, ఎలా రాయాలి చెప్తాను. దాని మీద నెంబర్ రాయాలి. తర్వాత మొదటి రోజు ఏ కోరికనైతే రాశారో అదే కోరికని కంటిన్యూగా 21 రోజులు రాయాలి. మొదటి రోజు ఆకుని ఎక్కడ పెట్టారో రెండో రోజు ఆకును కూడా అక్కడే పెట్టాలి. మొదటి రోజు అంటే మొదటి రోజు ఏ చెట్టు ఆకు అయితే తెచ్చారో రెండో రోజు కూడా అదే చెట్టు ఆకు తెచ్చుకోవాలి. ఈరోజు రావి ఆకు, రేపు జామ ఆకు, రేపు ఎల్లుండు మామిడి ఆకులా కాదు. మొదటి రోజు ఏ ఆకు తీసుకొస్తారో, ఏ చెట్టు ఆకు తెస్తారో అదే కంటిన్యూగా 21 రోజులు కూడా ఆకు తెచ్చుకోవాలి. ఆకు మీద రాసిన కోరిక అంటే మొదటి రోజున రాసిన కోరిక 21 రోజులు రాయాలి. 22వ రోజు ఈ ఆకులన్నింటినీ కూడా మీరు పారే నీళ్ళలో లేదా మీరు ఏ చెట్టు నుండి ఆకులు కోసుకొచ్చారో తీసుకొచ్చారో ఆ చెట్టు మొదల దగ్గర పెట్టేయాలి. ఇది ఈ ఉపాయానికి చేయవలసిన పని. ఇప్పుడు మనం నెంబర్ ఏంటి, కోరికలు ఎలా రాయాలో చూపిస్తాను. నెంబర్ వచ్చేసి చూడండి, ఇక్కడ నెంబర్ రాయండి పైన 5 5 5 3 ఐదులు రాయాలి. చూడండి చూపిస్తాను మీకు నేను దగ్గరగా. ఇదిగోండి 5 5 5. తర్వాత దీని కింద గీత రాయాలి, ఇలా గీత గీయాలి. ఇప్పుడు మీరు ఈ కింద మీరు ఎన్ని కోరికలున్నా రాయండి, మళ్ళీ రెండో రోజు కూడా 21 రోజులు కంటిన్యూ అయ్యే కోరికలు రాయాలి. ఇలా రాసిన తర్వాత దీన్ని కబోర్డ్లో పెట్టుకోవాలి. ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
మనం రావి ఆకు అయితే రావి ఆకు, మామిడి ఆకు అయితే మామిడాకు, అలా మీరు ఏదైనా ఒక ఆకు తీసుకోవాలి. మాకు ఆకు అందుబాటులో లేదండి అనేవారు చేయమాకండి, మాకు అవకాశం లేదనేవారు చేయమాకండి. ఇందులో అద్భుతమైన శక్తి దాగి ఉంది. బుధ ప్రభ అంటే జాతకంలో బుధుడు నీచంగా ఉన్న బుధగ్రహం బలపడుతుంది. బుధుడు బలపడ్డాడా అద్భుతమైన ఫలితం ఉంటుంది. రావి ఆకు, రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. బుధగ్రహానికి ఆధిపత్యం వహించే దేవుడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి మీరు ఇది మీ కోరికల్ని, ఇది తాంత్రిక ఉపాయం, దీన్ని మీరు ఒక విధి విధానంగా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినట్లయితే ఫలితం వచ్చి తీరుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది బుధవారం ఉదయం నుండి రాత్రిలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఆకు ముందు తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. అంటే వేరే వాళ్ళు తెచ్చిచ్చినా చేయవచ్చు. ఒకటే చెట్టు ఆకు తీసుకోవాలి. లాస్ట్ రోజున అదే చెట్టు దగ్గర పెట్టాలి, లేదా పారే నీళ్ళలో అన్ని ఆకులు కలిపి వదలాలి. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇలాంటి తేలికైన ఉపాయాలని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నించేయండి. అంతేగాని ఏదో చేస్తున్నాం కదా చేయవద్దు, సగం చేసి వదిలేయవద్దు, పూర్తి చేయడం ప్రయత్నం చేయండి. సగం చేస్తే ఫలితం రాకపోగా మానసికంగా ఒక భయం వస్తుంది. కాబట్టి అది గుర్తుంచుకోండి. అలాగే ఈ నెంబర్ని అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము మిగతా చేస్తున్నాము, మీకు చేయవచ్చా? నిర్భయంగా చేయొచ్చు. ఎన్ని చేసినా మీరు ఎన్ని చేయగలిగి చేయండి. ఏదైనా ఉపాయంలో ఇది చేస్తూ వేరేది చేయవద్దు అంటే మాత్రం చేయవద్దు. అలాగే కొన్ని ఉపాయాలు సగం చేసి వదిలేయడం మాత్రం చేయమాకండి. ఎందుకంటే ఉపాయం పూర్తిగా చేయండి. ఒకటికి రెండు సార్లు చెప్తూ ఉంటాను. ఇది 21 రోజుల్లోనే మన జాతకంలో బుధగ్రహ ప్రభావం ఏదైతే ఉంటుందో అది మన అనుకూలంగా మారుతుంది. బుధుడు బలపడ్డాడా మన జీవితంలో అన్ని పనులు సఫలమవుతాయి. కాబట్టి మన మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరడానికి మన బుద్ధి చాలా అవసరం. మన మనసు ప్రభావవంతంగా ఉండాలి. ఎంత ప్రభావవంతంగా ఉంటే అంత ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి ఈ ఉపాయాన్ని, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, అన్ని రకాల సమస్యలకి మీకు సమాధానం దొరుకుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.